Hi friends, Henry Palaparthi YouTube ఛానల్కు స్వాగతం.
ఈ రోజైతే తుఫాన్ వస్తుందని వార్తల్లో చెప్తున్నారు. పావు తక్కువ ఆరింటికే బాగా చీకటి అయిపోయింది. ఆకాశం రెడ్ కలర్లో వచ్చేసింది. బాగా చీకటిగా ఉంది, మబ్బేసేసింది అనమాట. ఫుల్ వర్షం వచ్చేటట్లుంది చూడండి. ఆ పావు తక్కువ ఆరింటికే బాగా మబ్బులు ఎక్కువ వచ్చేసినాయి. ఆకాశం అంతా ఇంద్రధనుస్సు కలర్స్ వచ్చేసినాయి. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీసాను. వర్షం వచ్చినా పర్వాలేదు కానీ దాంతోపాటు ఉరుములు కూడా వస్తున్నాయి. ఉరుములు అంటే చాలా భయం వేస్తుంది. మామూలుగా రావట్లేదు ఉరుములు, మన పక్కనే పడినట్టుగా ఉంటుంది. చూడండి ఆకాశం ఎంత బాగుందో. ఇంద్రధనుస్సు కలర్స్ వచ్చేసినాయి కదా, రెడ్గా ఉంది. తర్వాత బ్లూ కలర్, మధ్యలో వైట్, ఎంత అందంగా ఉందో చూడండి. ఒక గంట వరకు వాతావరణం ఇలాగే ఉంది, చాలా బాగుంది చూడడానికి. తర్వాత వర్షం మొదలైంది. తుఫాను మొదలైతే మరలా సరుకులు తెచ్చుకోవడానికి వీలుండదని వెళ్ళి సరుకులు తెచ్చేసాము. మా చిన్నోడు సర్దుతున్నాడు. ఎప్పుడు సరుకులు తెచ్చినా మా ఇంట్లో మా చిన్న అబ్బాయి సర్దుతాడు. వాడికి సరుకులు సర్దడం అంటే చాలా ఇష్టం. నాలుగు గంటలకెల్లా స్కూల్ నుండి వచ్చేసాము. వచ్చేసిన వెంటనే సరుకులకి వెళ్ళి సరుకులు తెచ్చాము. మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. వారికి స్నాక్స్ అవి పెట్టేసాను. వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు. మా చిన్న అబ్బాయిని సరుకులు సర్దేమన్నాను. సరుకులు సర్దుతాను నేను, నాకు వీడియో తీయని చెప్పాడు. మేమైతే రెండు నెలలకు ఒకసారి సరుకులు తెచ్చుకుంటాం. తెచ్చుకున్న సరుకులు రెండు నెలలు కంప్లీట్గా పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ సరుకులు తెచ్చుకుంటాం. నెల సరుకులు ఒక్కొక్కసారి మాకు మూడు వేలు అవుతుంది, ఒక్కొక్కసారి రెండు వేలు అవుతుంది, ఒక్కొక్కసారి నాలుగు వేలు కూడా అవుతుంది మాకు. ఇదివరకు ఇవే సరుకులు తెచ్చుకుంటే రెండు వేలు అయ్యాయి. ఇప్పుడు అదే సరుకులు నాలుగు వేలు అవుతున్నాయి. డబల్ డబల్ పెరిగిపోయినాయి. ఏది కొనాలన్నా ఏది తినాలన్నా భయంగానే ఉంటుంది. నాలుగు కేజీల మంచి నూనె, కేజీ మినపప్పు, కేజీ కందిపప్పు, రెండు జీడిపప్పు ప్యాకెట్లు, రెండు బాదం పప్పు ప్యాకెట్లు, రెండు సబ్బులు మూడు, సంతూర్ సబ్బులు నాలుగు, షాంపూ ప్యాకెట్లు, పేస్టులు రెండు, ఇంకా కొన్ని పంచదార ఒక కేజీ, ఇలా సరుకులు తెచ్చుకున్నాము. ఎన్నో కాదు కొన్నే అయినా సరే నాలుగు వేలు అయిపోయింది. చూడండి మేము ఏమేమి సరుకులు తెచ్చుకున్నామో.
ఇది ఓకే ఓకే ఇది కూడా అంట్లు తోముకోవడానికి స్క్రబ్. ఇదేదో ప్యాకెట్ ఇచ్చారు. ఇది పంచదార అనుకుంటా. ఇది ఏదో అంటారు, వాటిది ఇదేంటి ఇదేంటి జీలకర్ర, నోరు తిరగట్లేదు, జీలకర్ర. ఇది కూడా పంచదార అనుకుంటా. ఇది ఇది ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, తెస్తున్నాను.
ఇదిగోండి. ఇది పక్కన పెట్టేసుకోండి. సంతూర్ యాడ్, సంతూర్ యాడ్ తెలుసుంటే కామెంట్ చేయండి. మనకి రెండు అయితే సంతూర్ సోప్ సబ్బులు ఇచ్చాడు. One two and one two and three and four. పడుకోండి. One two three four four ఇచ్చాడు. ఇంకా ఇచ్చాడు ఒక ఏంటి ఈ సంతూరే సంతూరే
ఫ్రీ ఫ్రీ ఫ్రీ. సంతూర్ సబ్బులు కొంటే ఇవి ఫ్రీ, చిన్నవి అన్నమాట.
సంతూర్ సబ్బులు కొంటే ఈ ఫ్రీ చిన్నవి. ఈ ఈ మూడు ఇచ్చాడు. ఇంకా ఈ పెన్స్ రెండు పెన్స్, ఒకటి అది సంతూర్ కొన్నాం కదా, ఇది ఫ్రీ ఈ టూ పెన్స్. అండ్ ఈ సర్ఫేస్, ఇది బట్టల సబ్బు, రిన్ సబ్బు, బట్టల సబ్బు. ఇంకోటి ఉంది, ఇంకో రెండా ఉంది, ఇంకో రెండు ఉన్నాయి. ఓకే, రెండు ఉన్నాయి. ఇంకా ఇంకా మన బస్తా టైప్ ఇది కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంటది. పట్లాలో ఏమంట పప్పులు, పప్పులు అయితే వేసేసాను. ఇప్పుడు ఇంకో ఇంకోటి ఇది ఇది చెంబలు కొట్టండి మీరు పట్టు. ఇవి కూడా పప్పులే, పెద్ద పప్పులు. మా డాడీ కొంచెం ఎక్కువ.